నిరంతరం ప్రజా సేవకులు ఒంగోలు దోస్తీ ఫౌండేషన్ చైర్మన్, state minority finance corporation మాజీ డైరెక్టర్ షేక్ మహబూబ్ గత కొన్ని సంవత్సరాలుగా ఒంగోలు పరిసర ప్రాంతాలలో కులమతాలకు అతీతంగా దోస్తీ ఫౌండేషన్ స్థాపించి వృద్ధులకు, పేద విద్యార్థులకు, అనాథలకు, వికలాంగులకు, నిరుపేదలకు అనేక రకాల సేవలను అందిస్తున్న మా మహబూబ్ గారికి మిత్రులు, శ్రేయోభిలాషులు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఒంగోలు కొత్త కూరగాయల మార్కెట్లోని ఎస్ఎంఎస్ ఫ్రూట్స్ ఆవరణలో కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సేవా సంస్థ అధ్యక్షుడు Marella Subbarao, gold Rafi, battery shop Rafi, S K Jani, Nattala Srinivasarao, Jada Srinivasarao, lawyer Karimulla, A C showroom Karimulla Khan తదితరులు పాల్గొని మాట్లాడుతూ షేక్ మహబూబ్ నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని, భవిష్యత్తులో ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని తెలిపారు.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చేయి.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తల రాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు, చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు.
పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తుల ఆశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గురుతుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు. నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూపానా, ఇంకేదో రూపానా. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. చెట్టు సాయం చేస్తుంది వాయువునిచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నిటికీ పంచేగుణమే ఉంది, మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా? ఎదుటి వాళ్లకు చేసే సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే పక్షి లెక్క. మనం ఎటెగిరేసినా తిరిగి మళ్ళా మనింటికే వస్తుంది. అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం ఒక్కటే. ఇంకా ముద్దుగా అర్థమైతట్టు చెప్పాలంటే, మనం చిన్నగున్నప్పుడు బలపానికి చింతకాయ అనుకున్నట్టే, మనం గింత ఇస్తే దేవుడింత కలిపి మనకు శానా ఇస్తాడు. అందుకే పొద్దున లేచిన దగ్గర నుండి మళ్ళీ నిద్రపోయేదాకా చిన్నదో పెద్దదో ఏదో ఒక సాయం చేద్దాం. అదొక్కటే రేపు మనకు మన ముందోళ్లకు ఖచ్చితంగా ఉపయోగపడే నమ్మకమైన స్థిరాస్తి.
ఒంగోలు ప్రజల ఆత్మ బంధువు, దోస్తి ఫౌండేషన్ చైర్మన్ గారైన షేక్ మహబూబ్ బాషా గారు మాకు ఆప్తులు. వారు ఈరోజు పుట్టినరోజు సందర్భముగా వారికి మేమందరం శుభాకాంక్షలు తెలుప తెలియపరుస్తున్నాము. బీదలకు, బడి పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలకు, బీద వాళ్ళైన పలక, బలుపం లాంటివి పెన్సిళ్ళ దగ్గర నుంచి, పుస్తకాల దగ్గర నుంచి, బట్టల దగ్గర నుంచి అందరి బీద పిల్లల్ని ఇచ్చి వాళ్ళ చదువుల కోసం, ఉన్నతి కోసం తోడ్పడే, అలా వాళ్ళ ఉన్నతి కోసం ఏర్పాటు చేయబడిన దోస్తి ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న మా మహబూబ్ అన్న పుట్టినరోజు సందర్భముగా వారికి మా అందరి తరపు నుంచి శుభాకాంక్షలు మరియు వంద నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషంగా ఉండాలని మేమందరం ఒంగోలు ప్రజలందరూ దీవిస్తున్నాము, అవి కోరుకుంటున్నాము.
జై.
దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ మా మిత్రుడు, అతని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అలాగే అతడు సేవ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసే చేస్తున్నారు. అది బొమ్మరిల్లులో కానివ్వండి, పోతే అంతకుముందు రెండు వేల ఇరవై ఒకటి కరోనాలో కానివ్వండి, అన్ని రంజాన్లో కానివ్వండి, రంజాన్ తోఫా ఇవ్వటం కూడా ప్రతి దాంట్లో ముందుండి అతను ఉన్న దాంట్లో సేవా కార్యక్రమాలు చేస్తుంటాడు. అలాగే ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేసుకో చేయాలని కోరుకుంటున్నాం. అతను చెప్పుకుంటాడు, మాట్లాడే నోటికన్నా సాయం చేసే చేతులు మిల్ల అని. అలాగే అతను ఉన్న దాంట్లోనే అందరికీ సాయం చేస్తాడు. అది చాలా గొప్ప విషయం. ఇలాగే కొంతమంది బాబు గారు కానీ ఇంకోటి ఇంకోటి ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది. మన సంతోషం మన ఇళ్లలో మన పుట్టిన బర్త్డే కానీ పెళ్లి రోజులు కానీ ఇళ్లలో కాకుండా ఇలా బొమ్మరిల్లు అలా చేసుకోవటంలో అలా మాకు ప్రతి దాంట్లో ముందు ఉంటాడు. అది చాలా నాకు నచ్చిన విషయం. అలాగే అతని వ్యాపారాలు, అతని ఆరోగ్యం అన్ని విధాలు అన్నీ బాగుండి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని కోరుకుంటున్నాను.
దోస్త్ ఫౌండేషన్ స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమం చేస్తున్న మా మహబూబాయ్ గారు మహబూబాయ్ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. ఎస్ఎంఎం ఫుడ్స్ మహబూబాయ్ సేవా కార్యక్రమం చేస్తున్నా అంటే చాలా గొప్ప విషయం. మనము సపోజ్ సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పరిచి నేను ప్రవాస భారతీయ సహకారంతో లేదా మరొక దాతల సహకారంతో వారి దగ్గర డబ్బులు రిసీవ్ చేసి నేను పేదవాళ్ళకి సేవ చేస్తుంటాను. కానీ మా మహబూబాయ్ అలా కాదు. ఎస్ఎంఎం ఫుడ్స్ ఒక ఒక ఫుడ్ షాప్ పెద్దది పెట్టి దాంట్లో వచ్చిన లాభాలు పేదవారికి తన సొంత ఖర్చుతో తాను సేవలు చేయడం చాలా అభినందించదగిన విషయం. అంత మంచి సేవా కార్యక్రమం చేసిన నా మహబూబాయికి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యం, మరింత ధన సంపాదన, మరో పది మందికి సహాయం చేసే శక్తి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా మహబూబాయ్ బాబు గారికి మా మహబూబాయ్ బాయ్ గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
చిన్ననాటి మిత్రుడు దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ షేక్ మహబూబ్ జన్మదినోత్సవం ఇవాళ మిత్రుల మధ్య ఘనంగా కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈయన దోస్తీ ఫౌండేషన్ స్థాపించి ఆయన ఉన్న దాంట్లోనే కొంత పేదవారికి సహాయపడాలనే ఉద్దేశంతో దోస్తీ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు ఇవాళ ఒంగోలు నగరంలో చేస్తూ ఉన్నారు. ఆయనకి మేమందరం ఆయన వెంట ఉండి ప్రతి సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. పేద విద్యార్థులు కానీ వృద్ధులు కానీ ఎంతో మందికి ఆయన ఈ మధ్యకాలంలో చేసిన సాయం మర్చిపోకూడదు. ప్రధానంగా కరోనా కష్టకాలంలో ఎందరో బయట రాని టైంలో కూడా ఆయన కుటుంబం చూడడం కష్టంగా ఆకలికున్న పేదలందరికీ బియ్యము నిత్యావసరాలు ఇచ్చి మానవత్వం చాటారు. రాబోయే కాలంలో కూడా మహబూబ్ గారు దోస్తీ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, ఆయనకి మేము అండదండగా ఉండాలని కోరుకుంటూ ఇంకొకసారి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ఆత్మీయ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి శ్రీ మహబూబా గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారి దోస్తీ ఫౌండేషన్ ద్వారా అనేక మంది పేద విద్యార్థులకు, అలాగే వృద్ధులకు, అలాగే పేద ప్రజానికానికి కూడా ఇతోధికంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. దాదాపు వారి యొక్క కార్యక్రమాలన్నింటిలో కూడా మేము కూడా పాల్గొంటున్నాం. ఇది మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టి మరింతగా పేద ప్రజలకి దగ్గర అవ్వాలని, వారికి తన శక్తికి కొలది సహాయ సహకారాలు అందిస్తూ వారి జీవితాన్ని కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ మహబూబ్, దోస్తీ ఫౌండేషన్ చైర్మన్. ఈరోజు మా పుట్టినరోజు సందర్భంగా మా మిత్రులు, స్నేహాభిలాషులు, స్నేహితులు మరియు మా దోస్తీ ఫౌండేషన్ సభ్యులు ప్రతి ఒక్కళ్ళకి మా దోస్తీ ఫౌండేషన్ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నా పుట్టినరోజుకి ప్రతి ఒక్కళ్ళు సహకరించి అన్ని విధాలుగా మేము ఉన్నామని చెప్పానంటూ ముందుకు వచ్చి అన్ని విధాలుగా సహకరించినటువంటి మా మిత్రులందరికీ దోస్తీ ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము దోస్తీ ఫౌండేషన్ పెట్టి దాదాపు పది తల పది సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. రాబోయే రోజుల్లో మరి ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాము. ఎక్కడైనా సరే పేద విద్యార్థులు కానివ్వండి, పేదవాళ్ళు కానివ్వండి, ఎవరైనా ఇబ్బంది పడతా ఉంటే, అనారోగ్యంతో బాధపడతా ఉంటే వాళ్ళందరికీ కూడా మా దోస్తీ ఫౌండేషన్ తరఫున ఎప్పుడు కూడా మా సహాయ సహకారాలు ఉంటాయి. రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఎప్పుడు కూడా మేము ఏం చేస్తామంటే దోస్తీ ఫౌండేషన్ అంటే మా పుట్టినరోజులు మా పిల్లలు ఇంట్లో ఏదైనా పండగ వచ్చినా ఇంకోటి వచ్చినా ఇళ్లలో చేసుకోకుండా ఎక్కడైతే అనాథ పిల్లలు ఉంటారో వాళ్ళ సమక్షంలో లేదా స్కూల్స్లో చేసుకుంటా ఉంటాం. ఇప్పుడు ఏంటంటే వేసవి సెలవులు కాబట్టి స్కూల్ స్కూల్లో చేయలేకపోయాము. అందుకని మా షాప్ని ఇక్కడ పెట్టుకుని ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. Thank you.